ఇక పల్నాడు జిల్లా రెంటపాళ్లకు వైఎస్ జగన్ చేరుకున్నారు. వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఇప్పుడు పరామర్శిస్తారాయన. కాసేపట్లో నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా ఉండబోతోంది. జగన్ టూర్పై పోలీసులు ఆంక్షలు విధించారు. కాన్వాయ్ సహా 100 మందికి అనుమతినిచ్చారు. పోలీసుల ఆంక్షలు లెక్క చేయకుండా జగన్ కోసం భారీగా తరలివచ్చారు వైసీపీ కార్యకర్తలు. పరామర్శకు వెళుతున్న అడ్డుకోవడం ఏమిటంటూ కొన్ని చోట్ల పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు వైసీపీ కార్యకర్తలు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా. నాగరాజు, చేరుకున్నారా అక్కడికి? పరామర్శ మొదలయ్యిందా?
అంటే ఇంకా దాదాపు గంట తర్వాత రెంటపాళ్ల గ్రామానికి జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రస్తుతం పేరేచెర్ల మేడికొండూరు వరకు కూడా ఈ జగన్ ఏదైతే వస్తున్న వాహన కాన్వాయ్ ఉందో పేరేచెర్ల మేడికొండూరు మధ్య ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అక్కడి నుంచి దాదాపుగా ఇంకొక 30 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది రెంటపాళ్ల గ్రామం చేరుకోవడానికి. కాబట్టి సుమారుగా గంట తర్వాత మాత్రమే రెంటపాళ్ల గ్రామానికి వచ్చే అవకాశం ఉంది. పోలీసులు చాలా పెద్ద ఎత్తున కూడా బారికేడ్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఏదైతే వైసీపీ కార్యకర్తలు గ్యాస్ సమీకరణ చెయ్యము అని చెప్పి ఎస్పీకి నేతలంతా కూడా చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలోనే చుట్టుపక్కల చాలా పెద్ద ఎత్తున కూడా ఈ బ్యారికేడ్స్ అన్నింటినీ ఏర్పాటు చేసి కార్యకర్తలందరినీ కూడా రెంటపాళ్ల వెళ్లకుండా పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ చాలా పెద్ద సంఖ్యలోనే రెంటపాళ్ల గ్రామానికి ఇప్పటికే కార్యకర్తలు చేరుకున్నారు. మరొక వైపు ముఖ్య నేతలంతా కూడా సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మాజీ ఎమ్మెల్యేలు, పల్నాడు జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలంతా కూడా సత్తెనపల్లి చేరుకున్నారు. సత్తెనపల్లి నుంచి జగన్తో పాటుగా రెంటపాళ్ల రావాలి అనేది వాళ్ళ ఉద్దేశంగా కనిపిస్తుంది. కానీ జగన్ కాన్వాయ్తో పాటు కేవలం 3 వాహనాలకు మాత్రమే అనుమతిస్తామని చెప్పి ఎస్పీ చెప్పిన నేపథ్యంలో సత్తెనపల్లి నుంచి రెంటపాళ్ల వరకు 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 10 కిలోమీటర్ల దూరం ఏ విధంగా ప్రయాణం సాగుతుందనేది ఇప్పుడు పోలీసులతో పాటు వైసీపీ కార్యకర్తలంతా కూడా ఎదురు చూస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఎందుకంటే దాదాపుగా సత్తెనపల్లి నుంచి రెంటపాళ్ల వరకు 3 చెక్ పోస్టులు పెట్టారు. ఇతర గ్రామాల నుంచి వచ్చే ఏదైతే మార్గాలు ఉన్నాయో ఆ మార్గాల వద్దన్నింటిని కూడా చెక్ పోస్టులు పెట్టి పోలీసులు ప్రతి ఒక్కరిని చెక్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఈ మొత్తం కూడా అంటే ఏదైతే రెంటపాళ్ల గ్రామాన్ని చేరుకున్న కుటుంబాన్ని పరామర్శించడానికి ఇంకో గంట గంటన్నర సమయం పట్టే అవకాశం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్ నాగరాజు.